Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. సో ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ తీసుకోబోయే next action. Five of Cups ఎనర్జీలో ఉన్నారు మీ person. And Queen of Wands, Eight of Pentacles, Ace of Pentacles, the Sun, Seven of Cups. Okay, so ఇక్కడ ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు. ఇక్కడ ఈ సాడ్నెస్ అనేది ఎందుకు వచ్చింది అసలు అంటే, Five of Cups clarified by King of Swords. So Five of Cups clarified by King of Swords. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా సాడ్నెస్లో ఎందుకున్నారు, స్లీప్లెస్ నైట్స్ అసలు ఎందుకు గడుపుతున్నారు అనుకుంటే, ఈ పర్సన్ మిమ్మల్ని మేబీ ఏదో విషయంలో డిసప్పాయింట్ చేశారు. సో మీకు అది నచ్చలేదు. ఓకే, మీకు అది నచ్చక మీరు సైలెంట్ అయిపోయారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఏదో ఒక ఆఫర్తో మీ ముందుకు వచ్చారు. అండ్ ఆఫర్ కూడా మీకు నచ్చలేదు. అసలు తను మీతో మాట్లాడే పద్ధతి కానీ, లేదా తను ఏదైతే చెప్తున్నారో అది మీకు నిజం అనిపించలేదు. సో అలాంటిది ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్య, జరగడం వల్ల ఈ సెపరేషన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఈ పర్సన్ సాడ్నెస్లో ఉన్నారు. అండ్ ఇక్కడ ఏమనుకుంటున్నారు మీకోసం అనుకుంటే, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. Queen of Cups clarified by Ten of Cups energy. So ఈ సెపరేషన్ క్రియేట్ చేసింది మీ పర్సన్, ఇక్కడ మీరు కాదు. ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ పర్సన్ సైడ్ నుంచి వచ్చింది ఆ సిచ్యువేషన్. బట్ ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు అనుకునేది ఏంటంటే మీకోసం మేబీ మీకు అదర్ ఆప్షన్స్ ఉన్నాయేమో, సో అందుకే మీ పర్సన్తో మాట్లాడట్లేదేమో, మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదనుకుంటున్నారేమో, ఆర్ మీరు ఏదో అన్నారు ఇక్కడ మీ పర్సన్ని, మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోతాను అన్నట్టుగా ఏదో మాట్లాడారు. సో అలాంటిదే మీరు నిజంగా చేసేస్తారేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ ఇప్పుడు టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ దగ్గరికి వస్తారు. ఈ టెన్ ఆఫ్ కప్స్ అంటే ఇది ఒక మ్యారేజ్.
ప్రపోజల్తో మీ ముందుకు రాబోతున్నారు. Okay, Eight of Pentacles, clarify Eight of Pentacles, collaboration, Three of Pentacles, Eight of Pentacles clarified by Three of Pentacles. So collaboration కోరుకుంటున్నారు ఈ పర్సన్. తన లైఫ్ లాంగ్ మీతో కలిసి వర్క్ చేయాలి, ఆర్ మీకు లైఫ్ పార్ట్నర్గా ఉండాలి, ఇంకా మీరు తప్ప ఇంకా తన లైఫ్లో ఎవరు ఉండకూడదు యాజ్ లైఫ్ పార్ట్నర్, ఇలాంటివన్నీ తన డ్రీమ్స్ అన్నమాట. ఇప్పుడు అవే ఆ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఒక మెసేజ్ పంపిస్తారు మీకు సడన్లీ, మీరు అనుకోని టైమింగ్లో అనుకోని మెసేజ్ వస్తుంది. సో ఏమని ఉంటుంది ఆ మెసేజ్ అంటే, ఆ మెసేజ్ ఒక మీకేదో మళ్ళీ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఇక్కడ మీ పర్సన్. సో మీరు మళ్ళీ సీరియస్ అవుతారు, మళ్ళీ సైలెంట్ అయిపోతారు. లేదా ఈ పర్సన్కి ఉన్న ఒక అలవాటు ఏంటంటే మీరు అడిగిన దానికి చెప్పరు, తను చెప్పాలనుకున్నది ఏదో చెప్పేస్తారు ఫాస్ట్గా, అలా మెసేజ్ చేసేస్తారు. సో అలాంటిది ఏదో జరగబోతుంది with Ace of Pentacles. Yes, proposal and apology. Apology చెప్తారు ఈ పర్సన్ అండ్ ప్రపోజల్తో మీ ముందుకు వస్తారు. ఈ పర్సన్ మీకు ఫ్లవర్స్ పంపించవచ్చు ఆర్ గిఫ్ట్స్ పంపించవచ్చు, లేదా ఈ పర్సన్ సడన్లీ మిమ్మల్ని మీట్ అవ్వడానికి ట్రై చేయొచ్చు, లేదా మిమ్మల్ని బయట కలుద్దామని అలాంటిది ఏదో రిక్వెస్ట్ చేస్తారు. సో అలాంటిది ఏదో జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో. బట్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఎవరైతే కార్మిక్స్ ఉన్నారో వాళ్ళందరి మీద ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ అనేది లేదు ఇక్కడ. సో ఆ ఇంట్రెస్ట్ లేక కొన్నాళ్ళు సింగిల్గానే ఉండిపోదాం అని అనుకున్నారు. బట్ ఇప్పుడు మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలి, మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి అని అదొక విష్ అనేది ఉండిపోయింది మీ పర్సన్. బట్ ఇక్కడ మీరు బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా మిగిలిపోయారు. ఇక్కడ మీరు సింగిల్గానే ఉన్నారు అండ్ ఈ పర్సన్ కూడా సింగిల్గానే ఉండిపోయారు. అండ్ ఇద్దరు బ్రోకెన్ హార్టెడ్ గా తెలుస్తుంది ఇక్కడ ఎనర్జీస్లో with Three of Swords. So the Sun card, clarify the Sun. Yes, ఇప్పుడు చెప్పాను కదా ఒక మెసేజ్ ఏదో పంపిస్తారు, ఆ మెసేజ్ చూసి మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ ఆ మెసేజ్ మీరు అడిగిన దానికి, మీరు ఎప్పుడో అడిగిన దానికి ఇప్పటి వరకు రిప్లై రాలేదు. అంటే అదేదో మీకు తెలియకూడని విషయం, అదొక సీక్రెట్. సో అందుకే దానికి రిప్లై చెప్పలేదు, ఆ రిప్లై రాలేదు. బట్ పైనుంచి ఇంకా మెసేజెస్ అనేవి వస్తున్నాయి. అంటే ఒక మిమ్మల్ని మీకు ఏదైతే ఇష్టమో ఆర్ మీతో ఎలా మాట్లాడితే మీకు ఇష్టమో అలా మాట్లాడతారు ఈ పర్సన్. సో అలా మీకు మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారు. But with Seven of Cups, clarify Seven of Cups, Page of Pentacles.
Seven of Cups clarified by Page of Cups and Page of Wands. Okay, so communication అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ మీకేదో రాబోతుంది. ఒక 2 or 3 resources of money start అవుతుంది మీకు. సడన్లీ ఒక పర్సన్ ఎవరైనా మీకు గిఫ్ట్ మనీ ఇవ్వచ్చు, లేదా లాటరీ అలాంటిది ఏదో రావచ్చు, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ ఏవో రావచ్చు. సో అలాంటిది ఏదో ఒక హ్యూజ్ అమౌంట్ ఏదో వస్తుంది మీకు ఫైనాన్షియల్లీ చూస్తే. బట్ ఇక్కడ ఈ పర్సన్కి మీకు మధ్య చాలా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. Okay, so Page of Pentacles clarified by Eight of Cups. So ఈ పర్సన్కి ఇదొక ఫియర్ ఉంది. ఇక్కడ ఏంటంటే మేబీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఒకవేళ మళ్ళీ రిజెక్ట్ చేస్తారేమో, ఈ కనెక్షన్ ఇక్కడితోనే ఆపేద్దాం, ఇలానే ఉండనిద్దాం, ఇది కట్ అవ్వలేదు ఇంకా, ఇప్పుడు మళ్ళీ మీరు అసలే కోపంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే కంప్లీట్లీ మీరు మళ్ళీ బ్లాక్ చేసేస్తారేమో, వాక్ అవే చేస్తారేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు ఇప్పుడు. బట్ మెసేజెస్ అనేవి తప్పకుండా స్టార్ట్ అవుతాయి. విదిన్ 3 hours are 3 డేస్లో మీకు మెసేజ్ అనేది వస్తుంది ఈ పర్సన్ దగ్గర నుండి. ఆర్ సడన్లీ ఈ పర్సనే మీ దగ్గరికి రావచ్చు. అండ్ ఈవెన్చువల్లీ మీరు మళ్ళీ మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. Ace of Cups, yes, communication వస్తుంది అండ్ ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేస్తారు ఇక్కడ మీ పర్సన్ మీతో. And with Two of Swords energy ఇక్కడ క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ 2 ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి, or 2 ways of reaching their destiny. ఆ 2 పాత్స్ ఏంటంటే ఒకటి కార్మిక్స్ అయి ఉండొచ్చు, ఒకటి మీరై ఉండొచ్చు, లేదా ఎనీ అదర్ టాక్సిక్ రిలేషన్స్ ఏవో ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో, అది వేరే పాత్. అండ్ ఒకటి మీరు అండ్ మీతో చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ అదర్ కార్మిక్స్ ఇన్వాల్వ్ అయితే ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉంటారు ఈ పర్సన్. ఈ Five of Swords clarified by Ten of Swords. Ten of Swords అంటే ఇక్కడ ఒక షాటర్డ్ ఎనర్జీ అనమాట. కమ్యూనికేషన్ అనేది ఉండదు ఈ పర్సన్కి ఎవరితో, ఎక్కువసేపు ఎవరితో కూడా కాంటాక్ట్లో ఉండరు, ఎవరితో ఎక్కువ మాట్లాడరు, ఐసోలేషన్లో ఉన్నట్టుగానే ఉంటారు. తన పని ఏదో తను చూసుకుంటారు. కానీ ఇక్కడ ఈ పర్సన్కి 24 అవర్స్ మీరే గుర్తొస్తూ ఉంటారు, మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఎక్కడైతే మీరు మాట్లాడుకుంటూ ఉంటారో సోషల్ మీడియాలో అదే యాప్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు, మీకు రిక్వెస్ట్లు పెడుతూ ఉంటారు తన ఫేక్ అకౌంట్స్ నుండి. అండ్ స్పయింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని. మీరు ఎప్పుడు ఆన్లైన్ ఉంటున్నారా, ఎప్పుడు ఆన్లైన్ లేరు, అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తున్నారు ఈ పర్సన్.
And with Lovers card and Knight of Wands. So ఇదొక twin flame energy, strong passionate energy కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, అండ్ ఇది ఒక past life soulmate connection. And with Nine of Pentacles, ఈ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే మీరు ఎప్పుడూ మీ కెరీర్ అండ్ ఫైనాన్సెస్ పైనే ఫోకస్ చేస్తూ ఉంటారు. మీ మధ్య ఎక్కువ ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. ఓకే, సో ఫైనాన్షియల్ హెల్ప్ ఏదో చేశారు, లేదా మీ పర్సన్ మీకు చేశారు, మీరే మీ పర్సన్కి చేశారు, ఏదో జరిగింది. And Ten of Wands energy, ఈ పర్సన్ మీరు మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు ఇక్కడ. Okay, so overall energy Nine of Swords. So sleepless nights and hopeless life కింద ఉంది ఇప్పుడు మీ పర్సన్ లైఫ్. ఓకే, సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. డిసగ్రిమెంట్స్, మీ పర్సన్ని మీరు అర్థం చేసుకుంటే బాగుండేది అండ్ తనున్న సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకుంటే బాగుండేది అని అంటున్నారు. అండ్ వాల్యూస్, మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇందాకే చెప్పాను నేను. సో అందుకే మీరు డిస్కనెక్ట్ అయిపోయారేమో, మీ పర్సన్ మీకు ఇక వద్దేమో అనుకుంటున్నారు ఇక్కడ. అండ్ సోల్ కాంట్రాక్ట్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, అంటే సోల్ టై అనేది ఉంది ఇక్కడ మీ ఇద్దరి మధ్య, అదైతే తెలుస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. సో చాలా స్ట్రెస్ అనేది ఉంది ఈ పర్సన్కి, maybe over work or anything ఏదో ఉంది తన లైఫ్లో. షాడో సైడ్, తన మిస్టేక్స్ ఏంటి, అసలు తను ఈ సిచ్యువేషన్ ఎందుకు తీసుకొచ్చారు, ఇదంతా కూడా ఇప్పుడు గుర్తొస్తుంది మీ పర్సన్కి. అసలు మీ పర్సన్ ఎప్పుడు మీ రిలేషన్ సీరియస్గా తీసుకోలేదు, సేమ్ వే మీరు కూడా. కానీ ఎప్పుడైతే ఇలాంటి సెపరేషన్స్ వచ్చాయో, అదర్ కార్మిక్స్ ఇన్వాల్వ్ అయిపోయారో మీ ఇద్దరి మధ్య, అప్పుడు మీరిద్దరూ సీరియస్ అయిపోయారు ఈ రిలేషన్ మీద. మీరు మాట్లాడకుండా ఉండేసరికి ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలిసింది. ఈ పర్సన్ ఏమనుకున్నారంటే మీ పర్సన్ ఏం చేసినా మీరు క్షమిస్తారు ఆర్ మీరు పెద్దగా పట్టించుకోరు అండ్ మీ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటుంది, మీరు ఇలా రియాక్ట్ అవ్వరు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ చాలా క్యాజువల్గా other relations or other addictions ఏవో ఉన్నాయి అలాంటి వాటిపైన ఇంట్రెస్ట్ చూపించారు. ఆ విషయం మీకు ఎప్పుడైతే తెలిసిందో ఇక్కడ మీరు కంప్లీట్లీ సైలెంట్ అయిపోయారు. మీ పర్సన్ మీరు గోస్ట్ చేశారు. కానీ ఇక్కడ మీరు బ్లాక్ చేయలేదు, బట్ మాట్లాడటం ఆపేశారు. I don't want to run anymore. ఈ పర్సన్కి మీరు ఎప్పుడైనా అవసరమై మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ 2 days or 3 days తర్వాత చూసి అప్పుడు రిప్లై ఇస్తారు. సో అది ఎలా ఉంటుందంటే మీకు వాంటెడ్లీ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా ఫీల్ అయ్యారు మీరు. సో అది కూడా మీరు ఇంకా ఇక ముందు అది ఎప్పుడు చెయ్యను అని ఇక్కడ ప్రామిస్ చేస్తున్నారు మీకు. And you are a better person than I am. Okay, ఇన్సెపరబుల్. సో మీరు సెపరేషన్లో ఉన్న, డిస్టెన్స్లో ఉన్న మీ ఇద్దరి మధ్య ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఎప్పుడూ let go చేయలేదు అసలు ఈ పర్సన్. మిమ్మల్ని ఎప్పుడూ వద్దు అనుకోలేదు మిమ్మల్ని, అందుకే ఇంత మిస్ అవుతున్నారు. సో అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది మీ ఇద్దరి మధ్య. సో మళ్ళీ రీకనెక్షన్, రీయూనియన్ అనేది తప్పకుండా ఉంది. అండ్ రెస్పాన్సిబిలిటీస్లో బిజీగా ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. ఈ పర్సన్ కాస్త ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. సో కమిట్మెంట్తో మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో కమిట్మెంట్ కోరుకుంటున్నారు ఇప్పుడు ఈ person. Okay, and reciprocity, equal give and take అనేది ఇస్తాను అంటున్నారు. సో మేబీ ఏదో చిన్న విషయానికి మీరు ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. కానీ అది చిన్న విషయం అయితే కాదు, ఇక్కడ రీడింగ్ ప్రకారం చెప్తున్నాను నేను. ఓకే, మేబీ సంథింగ్ అది కూడా సీరియస్, అందుకే మీరు సైలెంట్ అయిపోవాల్సిన అవసరం అయితే వచ్చింది. Okay, overall energy again irreplaceable. మీలాంటి పర్సన్ మీ పర్సన్కి అసలు దొరకరు, ఇంకెక్కడ వెతికినా దొరకరు అన్న ఉద్దేశంతో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. అందుకే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, మిమ్మల్ని ఒక వూండెడ్ వారియర్లా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అంటే మీరు చాలా మీ హార్ట్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మీరు మెడిటేషన్, యోగా ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఈ స్ట్రెస్ నుంచి దూరంగా ఉంటున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే number 17 and number 8 significant numbers ఇక్కడ. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ రీడింగ్లో ఏం తెలుస్తుందంటే మీకోసం ఎవరో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరో మీ పర్సన్కి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్. సో ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఈ పర్సన్ ఇంకా డిస్టర్బ్ అయిపోతున్నారు. ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న డౌట్ వచ్చేలా మాట్లాడుతున్నారు, ఎవరో మాట్లాడుతున్నారు మీకోసం, మీ పర్సన్ దగ్గర. ఓకే, సో అంత కన్ఫ్యూజ్ అయిపోవడానికి, అంత సాడ్నెస్లోకి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి మీ పర్సన్కి అంటే ఇదే, ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. బట్ అయినా కూడా అది నమ్మట్లేదు ఇక్కడ ఈ పర్సన్. కానీ ఎక్కడో ఒక చోట మైండ్లో డౌట్ అనేది ఉండిపోయింది. ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోతారేమో, కంప్లీట్లీ దూరం అయిపోతారేమో మీరు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మీకు ఒక మెసేజ్ పంపిస్తారు. అండ్ అగైన్ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కామెంట్ సెక్షన్లో మీరు 555 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Sending love and light.